జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో 55, 56 శ్లోక నామార్థాలు తెలుసుకుందాం. జీవః దేహంలో ప్రాణాన్ని నిలుపువాడు. వినయత సాక్షి భక్తులలో వినయభావాన్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండేవాడు. ఆత్మస్వరూపాన్ని తప్ప మరి దేనిని చూడనివాడు. ముకుందః ముక్తిప్రదాయకుడు. అమిత విక్రమః గొప్ప విక్రమం పరాక్రమం గలవాడు. వామన అవతారంలో త్రివిక్రమునిగా 3 అడుగులతో లోకాలన్నింటినీ వ్యాపించినవాడు. అంబోనిధి అంటే దేవతలయందు సకల జీవులయందు కలవాడు. ఇంకో రకంగా మహాసముద్ర స్వరూపుడు. అనంతాత్మ అంటే అనంత స్వరూపుడు, దేశకాల పరిమాణానికి అందనివాడు. మహోదధిశయ అంటే ప్రళయకాలంలో అన్ని జీవరాశులను ఉపసంహరించి జగత్తును ఒక సముద్రంగా మార్చి అందులో శయనించువాడు. అంతకః అంటే అంతమొందించువాడు, కాలం తీరిన సర్వజీవులను అంతమొందించేవాడు. ఇప్పుడు 56వ శ్లోక నామార్థాలు. అజహ అంటే జన్మ లేనివాడు. మహర్హ అంటే పూజార్హుడు. స్వాభావ్యః అంటే శాశ్వతుడు. జితమిత్రః అంటే మిత్రులు కాని వారిని జయించినవాడు. ప్రమోదనః అంటే ఆనందాన్ని పొందువాడు. ఆనందః ఆనంద స్వరూపుడు. నందనః ఆనందాన్ని కలగజేయువాడు. నందః అన్నింటి చేత సమృద్ధుడు. సత్యధర్మ సత్యము ధర్మము కలవాడు. త్రివిక్రమః 3 అడుగులతో ముల్లోకాలను ఆక్రమించినవాడు వామనుడు. ఈ రెండు శ్లోకాలు కూడా చిత్తా నక్షత్రానికి చెందినవి. తర్వాత భాగానికి వేచి ఉండండి. జై శ్రీమన్నారాయణ.